ఆరోపణ.
నేను అందుకే ఇప్పుడు అనవసరంగా మీరు అందరూ అందరూ సబ్జెక్ట్ మాట్లాడేది డివియేషన్ చేస్తున్నారు.
ఎందుకు ఒకటి, దళిత సర్పంచ్ని అవమానించారనే అంశం మీద నేను స్పష్టంగా ఇప్పటికే నేను వివరణ ఇచ్చినాను.
మాట్లాడండి
ఆ రోజు నేను జరిగిన దాని మీద పూర్తిగా నా సోషల్ మీడియాలో చూస్తే స్పష్టమైన వివరణ ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా దళిత సర్పంచ్ని అవమానించలేదు అనే స్పష్టత ఇచ్చినాను, మళ్ళీ చెప్తాను. రెండవది, ఆయన చెప్పే అంశం ఏంటంటే, నువ్వెందుకు సారీ చెప్పినావు, నీకు తప్పు చేయకపోతే అని అడుగుతా ఉన్నాడు. అయ్యా, నేను ఉద్యమాల్లో ఉన్నవాడిని, నువ్వు ఎన్ని రోజులు దళిత ఉద్యమాల్లో ఉన్నావో తెలియదు, కానీ నేను పదహైదేళ్లుగా దళిత ఉద్యమాల్లో ఉన్నాను. నేను తప్పు చెయ్యకపోయినప్పటికీ కూడా, అందరి సాక్షిగా చెప్తాను, నేను తప్పు చెయ్యనప్పటికీ కూడా, నాకు ప్రత్యేకమైన గౌరవం ఉన్నప్పటికీ కూడా, హుందాతనంతో నాకున్నటువంటి ఆత్మ ఆత్మ పరిశీలన చేసుకుని నాకు నేనుగా తప్పు చేయకపోయినప్పటికీ కూడా నేను సారీ చెప్పిన దాన్ని మీరు హర్షించాల్సింది పోయి ఆగండి, నా వివరణ
సారీ చెప్పుడే సార్, నువ్వేమన్నా ఆయన క్రిస్టియనా, ఎస్సీనా, క్రిస్టియనా,
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే
వివరణ నా నా వివరణ పూర్తయ్యేదాకా నువ్వు మాట్లాడడానికి లేదు.
హిందూ అని అడిగినావు. ఇంట్లో
నా వివరణ అయిన తర్వాత నువ్వు మాట్లాడి నేను
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు
ఎట్లా చేస్తావు సార్?
మళ్ళీ సమాధానం చెప్తాను.
ఇట్లా చూస్తూ మాట్లాడండి.
నువ్వు సారీ ఏం చెప్తావు?
ఆయన
నువ్వు తప్పు చేస్తే
అధ్యక్ష స్థానం చూస్తూ మాట్లాడండి.
క్రాస్ టాక్ ఎందుకు చేస్తాడు?
ఓ దళిత
నేను క్రాస్ టాక్ చేయకూడదు కదా. ఆయన
దొరబాబు గారు,
నీకు సార్
నా వివరణ ఇవ్వాలి కదా.
దొరబాబు గారు
సార్ ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల మంది ఎస్సీలు ఉన్నారు, నీకు ఎస్సీలు ఓటేయలేదా?
నేను మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడచ్చు, తప్పేమీ లేదు. ఇప్పుడు అతను కావాలని ఇతను కావాలని ఏదో ఒక ఇష్యూని ఇక్కడ బేస్ చేసుకుని ఇక్కడ గొడవ చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
నీకు నీ కాన్స్టిట్యున్సీ లో ముప్పై రెండు వేల మంది ముప్పై రెండు వేల ఓటర్స్ ఉన్నారు ఎస్సీలు, నీకు ఓటు వేయకుండా వేస్తావా?
అయ్యా, ఒక నిమిషం ఆగాల. నీకు ఓటేసింది ఎస్సీలే, నాకు
ఇట్లా చూసి మాట్లాడండి. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు,
సార్ ఎస్సీలు వేసినారు కదా ఆ రోజు.
ఓటేసింది కూడా ఎస్సీ. అవును, వేస్తేనే నేను ఎమ్మెల్యే అయినాను, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
మన ఆయన ఎస్సీని ప్రజాప్రతినిధి, ఎస్సీ ప్రజాప్రతినిధి నువ్వు కిందకు వచ్చినావా?
కావాలని నోటికొచ్చినట్లు మాట్లాడడం మంచిది కాదు. నేను చెప్తున్నాను, వినాలా.
ఏం చెప్తున్నావు?
నేను సమాధానం చెప్తే నువ్వు వినాలి కదా, వినాలి కదా.
అవును సార్, నేనే చెప్తున్నా కదా.
నువ్వు చెప్తే నేను విన్నాను కదా, నేను చెప్పింది కూడా నువ్వు వినాలా.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ఇటు చూస్తూ మాట్లాడండి.
వినకుండా ఎందుకు క్రాస్ టాక్ చేస్తా ఉన్నావు? ఇది జరిగింది గత ప్రభుత్వంలో అది. సో మనం వచ్చిన తర్వాత కూడా సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చాము రాష్ట్రం అంతా. ఇక్కడ కూడా చూస్తే మీకు అందరికీ సభ్యులకు కూడా అర్థం కావాల్సిందంటే, ఎన్టీఆర్ వైద్య సేవలో మనం యావరేజ్ గా ప్రతి నెల ప్రతి నెల ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్కి ఇస్తా ఉన్నారు సార్. ప్రజాప్రతినిధులందరూ కూడా అలర్ట్ అవ్వాలి ఈ విషయంలో. ఇది ఇరవై ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టేటువంటి అతిపెద్ద స్కీమ్ ఇది. దీంట్లో ఎంత దోపిడీ జరుగుతా ఉంది, ఏ విధంగా అన్యాయాలు జరుగుతా ఉన్నాయంటే, మీరంతా అందుకు మీ బంధువుల్ని కానీ మీ గ్రామాల్లో కానీ ఎవరన్నా తీసుకెళ్లి సర్జరీకి తీసుకెళ్ళండి, ఎన్టీఆర్ వైద్య సేవలో డబ్బులు తీసుకుంటారు, మీ పేషెంట్ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారు. వాళ్ళు డబ్బులు తీసి మీరు ఎవరైనా సరే ఉచితంగా పూర్తిగా చేసుకుని బయటపడినావా అని ఒకరి ఒకరు చూపించండి అమ్మా. ఎవరైనా ఉన్నారా మీ గ్రామాల్లో? ఉండరు, నాకు తెలిసే లేరు. ఇంత భయానకంగా దీంట్లో దోపిడీ జరుగుతా ఉంది. దీన్ని డిఎంహెచ్ఓ గారు దీనికి ప్రత్యేకంగా విజిలెన్స్ యాక్టివిటీ పెట్టాలా. రాష్ట్రం అంతా నేను అక్కడ మాట్లాడతాను అసెంబ్లీలో, కానీ మన జిల్లాలో జరుగుతున్నటువంటి దోపిడీని కర్నూలు ముఖ్యంగా మా పశ్చిమ మండలాల నుంచి అమాయకులు, చదువుకోలేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు ఎవరన్నా కర్నూలుకు వచ్చి హాస్పిటల్లో పడితే ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉందండి. ఎంత దారుణం అంటే వాడికి ఆపరేషన్ చేయరు, ఎంత మొత్తుకుంటా ఉన్నా సరే పట్టించుకోరు. వాడిని రెండు రోజులు మూడు రోజులు లాగిన్ రాలేదంటారు, ఆ పైనుంచి చెప్పాలంటారు, పర్మిషన్ రాలేదంటాడు. వాడు అప్పటికప్పుడు అప్పో సప్పో చేసి ఎక్కువ వడ్డీకి డబ్బులు తెచ్చి ఈ హాస్పిటల్ కట్టి వాడు అప్పుల పాలైపోతా ఉన్నాడు, ఆస్తులు అమ్ముకుంటా ఉన్నాడు. ఇది చాలా సీరియస్ యాక్టివిటీ అండి. ఇది దీన్ని పట్టించుకోకపోతే, దీనికి ప్రత్యేకంగా దీన్ని మనం సీరియస్ గా తీసుకోకపోతే జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా తీవ్రంగా నష్టపోతా ఉన్నామన్న విషయాన్ని మీ దృష్టికి మళ్ళీ తెస్తా ఉన్నాను. మిగతా విషయాలు కూడా నేను అసెంబ్లీలో మాట్లాడతాను. ఎందుకంటే ఇంత పెద్ద స్కీమ్ ఎక్కడుంది కలెక్టర్ గారు మీరు చెప్పండి. ప్రతి నెల ఇరవై ఇరవై ఐదు కోట్లు పెట్టే స్కీమ్ ఏదైనా ఉందా మన దగ్గర? లేదు. ఎప్పుడన్నా వాటర్ స్కీమ్ వస్తే ఆ పది కోట్లు పదిహేను కోట్లు వస్తే ఓ మండలానికి ఒక కోటి కోటి చెప్పున ఇస్తేనే అబ్బా ఎక్కువైపోయింది నేను సంకలు గుర్తున వెళ్ళిపోతా ఉంటాం. ఇది అందరికీ ఉపయోగపడేది. అందరి మీరు నేను మొన్న ఒకసారి ఈ ఈ యాక్టివిటీలో సార్ ఎంతమంది పేషెంట్లు అడ్మిట్ అయినారు, వాళ్ళ దగ్గర ఎంతమందికి ఫ్రీగా వచ్చింది, డబ్బులు వసూలు చేశారు అని విజయవాడలో సీఈఓ గారికి చెప్తే ఆయన ప్రత్యేకంగా కాల్ సెంటర్ పెట్టి ఎంక్వైరీ చేస్తే తొంభై ఏడు శాతం మంది పేషెంట్ల దగ్గర డబ్బులు తీసుకున్నట్లు పేషెంట్లు చెప్పారు సార్ కాల్ సెంటర్కి. ఎంత దుర్మార్గమో చూడండి సార్. మరి ఈ స్కీము చేయక అమలు కాకపోతే చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? మళ్ళీ ప్రభుత్వానికే వస్తుంది. ప్రభుత్వ ప్రతిపక్షాలు ఏమంటాయి, మీరు డబ్బులు నిర్వీర్యం అయిపోయింది పథకం అంతా, ఎవరు కేసులు తీసుకోవట్లేదు అని ఓ పక్క సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి చెప్పి ప్రెస్ మీట్ లో చెప్తా ఉంటారు. అంటే ఏదో రకంగా అపనిందలు ప్రభుత్వం మీద వేసే ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం అయితే ఖర్చు పెడతా ఉంది సంవత్సరానికి నాలుగు కోట్లు, మన జిల్లాలో ప్రతి నెల ఇరవై ఇరవై ఐదు కోట్లు. మరి దీన్ని సరిగా వినియోగించకపోతే తప్పెవరిది అవుతుంది? దయచేసి మిమ్మల్ని అందరినీ మీ మా అందరి తరఫున, ఇది నా ఒక్క సమస్య కాదు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరి సమస్య, ఇది ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళ సమస్య. దీనికి దయచేసి మంత్రి గారు కూడా సీరియస్ తీసుకొని విజిలెన్స్ కమిటీ ఏదైనా ఏర్పాటు చేసి ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను సార్. నమస్కారం.
సభకు నమస్కారం.
నుంచి కూడా ఆదోని తల్లి పిల్లల ఆసుపత్రిని వంద పడకలు చేయండి, ఇది ఇప్పుడు యాభై పడకలు ఉంది అని పదే పదే అని ఇక్కడ చెప్తాను, అసెంబ్లీలో చెప్తాను, మినిస్టర్ దగ్గర చెప్తాను, సీఎం గారి దగ్గర చెప్తాను అని చెప్తాను. అథెంటికేటెడ్ గా ఎందుకు అలా చేయాలన్న విషయం మీద ఇక్కడ చిన్న కంపారిజన్ మీరు ఇచ్చిన దాంట్లో చదువుతున్నాను అధ్యక్ష. Adoni mother and child hospital, తల్లి పిల్లల ఆసుపత్రి యాభై పడకలు, ఎమ్మిగనూరు వంద పడకల ఏరియా హాస్పిటల్ ఉంది. మీరు చూడండి ఇక్కడ డెలివరీలు ఎమ్మిగనూరులో వంద పడకల హాస్పిటల్ మూడు వందల తొంభై రెండు జరిగితే ఆదోనిలో ఆరు వందల ఎనభై మూడు జరుగుతాయి అధ్యక్ష. అంటే డబల్ అవుతుంది, డబల్ కాదు ఇంకా ఎక్కువ అవుతాయి. అదేవిధంగా మేజర్ సర్జరీలు ఏరియా హాస్పిటల్లో ఎక్కువ అవుతాయి, ఇక్కడ అవుతాయి చూడండి. అక్కడ వంద పడకల హాస్పిటల్లో ఎనభై ఐదు మేజర్ సర్జరీలు అయితే ఆదోని తల్లి పిల్లల ఆసుపత్రిలో రెండు వందల ముప్పై ఏడు సర్జరీలు జరుగుతాయి సార్. ఆలోచన చేయండి, ఇది ఫోర్ టైమ్స్ అండి. నీడ్ చెప్తా ఉన్నాను సార్. నేను ఎంత మొత్తుకున్నప్పటికి కూడా మనం ప్రతిపాదనలు తయారు చేసి పంపించాం సార్. నేను అక్కడికి పోయి కూడా చాలా మందిని కలుస్తా ఉన్నాను. అయినప్పుడు కూడా ప్రాపర్ ఫాలో అప్ అవసరం అమ్మా. ఎంసీ డిఎంహెచ్ఓ గారు దీన్ని ఫాలో అప్ చేసుకోవాలమ్మా. నేనే వెంటబడతా ఉన్నాను దీన్ని, ఇదే కానీ ఇది చాలా అత్యవసరమైనటువంటి యాక్టివిటీ. ఇది లేకపోతే ఆ డిజాస్టర్ అమ్మా. తల్లి పిల్లల ఆరోగ్యాన్ని సంరక్షించడం, డెలివరీలు, మేజర్ సర్జరీలు ఎంత కాదనుకున్నా గంటన్నర రెండు గంటలు పడుతుంది కర్నూలు తీసుకురావడానికి. ఓ పేషెంట్ అక్కడి నుంచి బ్లీడింగ్ స్టార్ట్ అయినా, బాలింత మహిళకి ఏదైనా సర్జరీలో ఇబ్బంది వస్తే తీసుకురావడానికి ఎక్కువ డెత్లు, ఎక్కువ ఎమర్జెన్సీలు కూడా అక్కడే అవుతున్నాయమ్మా. అందువల్ల దయచేసి దీన్ని మీరు కానీ, కలెక్టర్ గారు కానీ, మంత్రి గారు కానీ దయచేసి మీ వైపు నుంచి కూడా, ఎంతసేపు నేను అడుగుతుంటే వాళ్ళకి సీరియస్నెస్ తెలియట్లేదు సార్. అదేదో నేను అరుస్తున్నాను అనుకుంటారు కానీ ఆ నీడ్ని నేను ఎంత చెప్తున్నా, ఎన్ని క్యాలిక్యులేషన్స్ చెప్తున్నా, మీరు కూడా నా వైపు నుంచి ఒక మాట చెప్పాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వద్దా చెప్పండి, మిమ్మల్ని మీరు చెప్పనక్కర్లా, ఆమె చెబుతుంది. నేను ప్రశ్న వేసాను, ఇంకా ఒక ప్రశ్న తాగండి. మీరు మాట్లాడితే మైక్ తీసేసుకోండి. మాకు రఘురామకృష్ణరాజు అని ఒక ఆయన ఉన్నాడు అసెంబ్లీలో, ఆయన కూడా ఇట్లా సభ్యులు మా ఎక్కువసేపు మాట్లాడాలంటే వదిలిపెట్టి అధ్యక్ష స్థానంలో ఉన్న వాళ్ళు ఎక్కువ కామెంట్లు చేస్తారు. ఇదో మాకు సమస్య, మీరు అర్థం చేసుకోవాలి. సభ్యులు మాట్లాడడానికే కదా ఈ సమావేశం పెట్టింది. అధ్యక్ష స్థానంలో ఉన్న వాళ్ళు ఎక్కువ కామెంట్లు చేస్తే సభ్యులు ఎప్పుడు మాట్లాడేది? ఇక్కడ స్వపక్షం లేదు, ప్రతిపక్షం లేదు, అందరూ రైతుల కోసమే, అందరూ ఈ రోజు దీనికోసమే కదా మాట్లాడతా, మళ్ళీ మైకెత్తుకుంటారు అని పెట్టండి అధ్యక్ష కాసేపు. అధ్యక్ష, అది సూటి ప్రశ్న అధ్యక్ష. ఈసారి రైతులని మిర్చి వెయ్యమంటారా లేదా? ఒకటి. రెండు, దానికి తెగులు వస్తే రైతుల్ని కాపాడగలుగుతారా లేదా? రెండు, ఏం చేయమంటారు? ఆ క్లారిటీ ఇవ్వండి.
డైరెక్ట్గా అడగండి అంటున్నా, డైరెక్ట్ డైరెక్ట్గా అడగండి.
నేను ఆమెనే అడుగుతున్నాను, సూటిగా చెప్తున్నానండి.
మీరు అడిగే అడిగేది కూడా మీరు అధ్యక్ష స్థానాన్ని చూస్తూ, మీరు అధికారులు కానీ గౌరవ సభ్యులు కానీ ఎవరైనా కానీ పోడియం చూస్తూ మాట్లాడాలి.
అలాగే అమ్మ, ఆయన చూసి మాట్లాడతానమ్మా. ఈ సమావేశాన్ని ఈ రోజు పెట్టినారు, ఓపిక ఉండాలా. నేనేం నా పర్సనల్ మా ఇంట్లో విషయాలు మాట్లాడట్లేదు, రైతుల సమస్య మాట్లాడుతున్నా.
లేదు లేదు అవునవును, నాకు కాదండి,
అంత ఓపిక లేకపోతే ఎలా? అట్లా కాదండి, ఎందుకు మా షార్ట్ కట్ చేయాలనుకుంటున్నారు?
నేను చేయట్లే, లేదు నేను రావు, నాకు కాదండి, నాకు కాదండి, నేను లేదు లేదండి.
ఎవరైనా ఓపిక లేకపోతే వెళ్ళిపోవచ్చు లేచి, మేము కూర్చుంటాం కదా, మేము చర్చిస్తాం. మాకు ఇష్టం ఉందండి, మా అందరికీ రైతుల పట్ల బాధ్యత ఉంది. మీకు బాధ్యత లేదు అంటే మీరు వెళ్ళిపోండి.
ఇప్పుడు అధ్యక్ష స్థానంలో ఉన్న వ్యక్తి నేను అందరినీ అందరినీ కన్విన్స్, అందరినీ ఇది చేయాల్సిన అవసరం చేయాల్సిన అవసరం లేదు.
అట్లా కాదండి, కన్వీన్స్ అంటే టైం లేదా?
నేను టైం టైం ఇస్తూ.
ఎవరికి టైం లేదు చెప్పాలండి? వస్తే వదిలేవాడిని కాదు, ఆ క్లారిటీ ఉండాలి. సరే,
గౌరవ శాసనసభ్యులు వారు మాట్లాడుతున్నారు.
ఒకటి చెప్తాను, పోనీ అంత చెప్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా అయిపోయిన తర్వాత బహిరంగ చర్చకు సిద్ధమా? నేను సిద్ధంగా ఉన్నా. సిద్ధంగా వాళ్ళు రమ్మని చెప్పండి. రేపు ఇదే మీటింగ్ అయిన తర్వాత బయట బహిరంగ చర్చ చేద్దాం మీడియా సమక్షంలో. ఎవరు ఏ ఏ ముఖ్యమంత్రి ఈ జిల్లాని నాశనం చేసినాడు, ఏ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఒక సంవత్సరంలో ఈ జిల్లా బాగుపడుతుందనే చర్చకు నేను సిద్ధంగా ఉన్నా, బహిరంగ సభ సిద్ధంగా ఉన్నా. దయచేసి దమ్ముంటే బయటకు వచ్చి మనతో సవాల్ విసిరి చర్చించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
వాళ్ళందరినీ బాగు చేయడానికి కదా మేముంటా. మీరు నాశనం చేసి వాడిని వదిలిపెట్టి మేము చేయడానికే కదా బాగుంటా.
కూర్చోండి కూర్చోండి, దయచేసి దయచేసి
నేను బయట మీరు బయట సిద్ధంగా ఉన్నా, వీళ్ళు సిద్ధంగా ఉంటే బయటికి రమ్మనండి, మిగతా విషయాలు మేము మాట్లాడతాం.
కూర్చోండి కూర్చోండి, దయచేసి కూర్చోండి, సబ్జెక్ట్లోకి రండి. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు సబ్జెక్టులోకి రండి. కూర్చోండి కూర్చోండి, దయచేసి కూర్చోండి కూర్చోండి కూర్చోండి. జడ్పీటీసీ గారు కూర్చోండి కూర్చోండి, దయచేసి దయచేసి కూర్చోండి. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు సబ్జెక్టులోకి రండి, సబ్జెక్టులోకి రండి. జడ్పీటీసీ గారు కూర్చోండి కూర్చోండి, దయచేసి సభ్యులు కూర్చోండి.
లేకపోతే నా సంగతి నేను నేను ఎవరి జోలికి వెళ్ళేవాడిని? మీడియా సమక్షంలో చేసినప్పుడు తప్పు చేసిన వాళ్లే ఆరోపణ చేస్తున్నప్పుడు ఆగాలి అధ్యక్ష. మీరు మాట్లాడితే ఎలా? నాకు టైం ఇవ్వాలి. మీరే మాట్లాడి నామినేట్ చేస్తానంటే ఎలా? అలా కూడా కుదరదు. ఎందుకంటే మా పాయింట్ మీకే చెప్తా ఉన్నాం, మేము వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఒకటే, ఇప్పుడు మీడియా సమక్షంలో ఇంత పెద్ద హాల్లో అధికారుల ముందు తప్పుడు సమాచారం చెబుతా ఉంటే నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, వ్యవసాయ అధికారి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ పరిపాలన ఉన్నప్పుడు కరువు మండలాలు చేయమంటే ఎందుకు చేయలేదు? పచ్చి అబద్ధం అది చేశారని అబద్ధం చెప్తా ఉన్నారు. వ్యవసాయ అధికారి సమాధానం చెప్పమనండి. ఎంత నాశ ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేసి ఈ జిల్లాని కనీసం కరువు మండలాలు కూడా పెట్టకుండా ఈ రోజు వీళ్ళు అబద్ధాలు చెప్పి చప్పట్లు కొడతా ఉంటే మేము ఊరుకో కూర్చోమంటారా మమ్మల్ని? ఇది ఎక్కడ న్యాయం అండి?
కాదు ఎమ్మెల్యే గారు,
ఇప్పుడు ఇంత పెద్ద సభలో వాళ్ళు అబద్ధాలు చెబితే అబద్ధమే నిజమని నమ్మే ప్రమాదం కూడా ఉంది కదా. వాళ్ళు చేసి వాళ్ళు జిల్లాను నాశనం చేశారు, ఇది నిజం. వాళ్ళు చెబుతున్నది పచ్చి అబద్ధం. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఒక సంవత్సరంలోనే అన్ని నెరవేర్చారన్నది నిజం. వాళ్ళు చేస్తున్న ఆరోపణ అబద్ధం. ఇది వ్యవసాయ శాఖ అధికారి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంతటితో నేను ఆరోపణ గురించి ముగిస్తాను అధ్యక్ష. నేను మిగతా విషయాలు మాట్లాడాల్సింది, ఎందుకంటే
ఏమన్నా సమస్య కానీ సలహా కానీ సూచనలు కానీ చేయండి.
నేను
ఎందుకంటే దయచేసి అర్థం చేసుకొని డీవియేషన్ అవుతుంది, ఇదే డిస్కషన్ అవుతుంది.
ఇది డీవియేషన్ కాదు అధ్యక్ష,
ఆహా, ఇద్దరు ఇప్పుడు మీరు మీరు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడుతుంటారు, వెళ్తుంది. ఓన్లీ వ్యవసాయ శాఖ గురించి మనం మాట్లాడండి, కరెక్టే.
నా పాయింట్ మీరు చెప్ మీరు చెప్పేది వింటాను అధ్యక్ష.
ఇది
నా పాయింట్ వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత కూటమి ఎమ్మెల్యే మీద ఉంటుంది స్పష్టంగా.
దానికి దానికి
నేనే ఆయన తప్పుడు సమాచారాన్ని ఇస్తా ఉన్నాడు ప్రజలకి.
ఇప్పుడు ఈ సమయము ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మీకు మీకు మీకు
తప్పుడు సమాచారాన్ని ఒప్పుకునే పరిస్థితుల్లో కూటమి నాయకులు ఉండరు. మీరు ఆగ అధ్యక్ష, మీరు మాట్లాడినారు, సభ్యుడికి మాట్లాడే అవకాశం మీరు.
ఒక నిమిషం ఉండండి, మాట్లాడడానికి అవకాశం ఇస్తాను, ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు మీరు విద్యావంతులు, ఇది చేస్తున్నారు. ఎందుకంటే ఈ డిబేట్ టైం అధికార పార్టీ సభ్యులకైనా విపక్ష సభ్యులకైనా అందరికీ కూడా ఈ శాఖల పరంగా కానీ సమస్యలు కానీ సలహాలు కానీ చూసేదానికి మంచి వేదిక. మనము మన పార్టీ స్టాండ్స్ ఎవరైనా కానీ మాట్లాడుకోవడానికి బయట మంచి వేదికలు ఉంటాయి. ఎవరైనా కానీ అక్కడ ప్రెస్ మీట్ పెట్టి గంటల తరబడి మనం మాట్లాడుకోవచ్చు. కానీ దయచేసి నేను అందరి సభ్యులకు ఏమంటే మనము ఈ శాఖలో వ్యవసాయ శాఖ పరంగా ఏమైనా ఇష్యూస్ ఉంటేనే మాట్లాడాలి, లేకుంటే సలహాలు సూచనలు చేయండి. ఈ ఎమ్మెల్యే గారికైనా జడ్పీటీ సభ్యులకైనా అందరికీ నా మనవి. మనం ఎందుకంటే లేకుంటే మనకు ఈ చర్చ అనేది డీవియేషన్ అవుతుంది.
అధ్యక్ష
దయచేసి ఈ శాఖ పరంగా ఏమైనా ఇష్యూస్ ఉంటే, లేకుంటే సలహాలు ఉంటే, సూచనలు ఉంటే చేయాలని చెప్పేసి అందరికీ, జడ్పీటీ సభ్యులకు, ఎమ్మెల్యే గారికి అందరికీ నా మనవి.
అధ్యక్ష ఒక నిమిషం. ఇప్పుడు అధ్యక్ష ఒక పాయింట్ పాయింట్ అధ్యక్ష, పాయింట్ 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 అధ్యక్ష.
దయచేసి కూర్చోండి, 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 ఎమ్మెల్యే గారు కూర్చోండి. జడ్పీ అందరూ అందరూ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి. ఇక్కడ మనకు మూడు నాలుగు అంశాల మీద కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, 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 జడ్పీటీసీ గారు కూర్చోండి.
పది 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 ఇప్పుడు నేను నేను మాటలు చెప్పి తప్పించుకోవాలని ప్రయత్నం లేదు. ఎంత గొంతు చించుకొని అరిచినా నిజం నిజంగానే ఉంటది, అబద్ధం అబద్ధంగానే ఉంటది.
ఎమ్మెల్యే
మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి.
సభ్యులు,
మీరు మాట్లాడినంతసేపు నేను ఊరుకున్నాను, నేను చెప్పింది కూడా.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు,
మిగతా అధికారులకి, నాతోటి ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొదట జెడ్పీటీసీ సుంకన్న గారు, వెల్దుర్తి సుంకన్న గారు చెప్పిన మాటకి సమాధానం చెప్పాలి. నాకు తెలియదు ఆయన సుంకన్న గారు ఎప్పుడన్నా ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా లేచి ఈ మాట అడిగినాడా లేదా అని నాకు నిజంగా అనుమానంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఒక్క హా ఒకటంటే ఒక హామీ కూడా సరిగా నెరవేర్చకుండా ప్రజల్ని ఎలా మోసం చేసిందో మనం చూసాం. మేము కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, మొదటి సంవత్సరంలోనే డెబ్బై శాతం హామీలు నెరవేర్చాము అని చెప్తా ఉన్నాం. అన్ని కూడా అంతెందుకు, వీళ్ళు చెప్తున్నటువంటి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా నెల రోజుల లోపల పూర్తి చేస్తామని చెప్తా ఉన్నాం.
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు ఒక్క నిమిషం ఉండండి.
సార్ వినా వినాలి
ఎమ్మెల్యే గారు
మాటలు చెప్పే.
గౌరవ.
గుర్తింపు కార్డులను ఇవ్వడం జరిగింది. అట్లాగే యాంత్రీకరణ పథకంలో కూడా మొత్తం నూట తొంభై తొమ్మిది లక్షల విలువైనటువంటి గుర్తింపు కార్డు ఉండాలనే ఉద్దేశంతో వారి రైతులకి గుర్తింపు కార్డుల్ని మోదిస్తున్నారు, ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మొత్తం లక్ష తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు ఇరవై ఎనిమిది గ్రూపులకి అకౌంట్స్ ఓపెన్ చేశాము. అందులో ఏడు గ్రూపులకి లోన్స్ ఇచ్చాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ అప్డేషన్ ఏంటంటే ఇప్పుడు ఎనిమిది నిన్నటితో కూడా కొన్ని ఇవ్వడం జరిగింది, ఎనిమిది గ్రూపులకి ఇవ్వడం జరిగింది. మిగిలిన ఇరవై గ్రూపులకు.